ఈ స్టీల్ ప్లాంట్ ఖచ్చితంగా మనం రా మెటీరియల్ ఇవ్వాలి, నిధులు ఇవ్వాలి. లేకపోతే అక్కడ ఉన్నటువంటి మహిళా కార్మికులు ఊరుకోరు. వాళ్ళ జీవన పోరాటమే కాదు, అనేక మంది వాళ్ళ భూములు వాళ్ళ పుట్ర అంతా త్యాగం చేసి నాకు జీవనం లేకపోయినా నా తర్వాత తరం మనలాంటి వాళ్ళు బతుకుతారని వాళ్ళు అనేక త్యాగాలు చేసి ముప్పై రెండు మంది చనిపోయి ఈ ప్లాంట్ పడితే ఈ ప్లాంట్ లో పనిచేసే భాగ్యం మీకు నాకు దక్కితే ఈ ప్లాంట్ని ఈ రోజున మూతవేత దిశగా సాగిస్తున్నారు. అవునా కాదా? ఎన్ని పర్నేసులు ఉన్నాయి కమ్రే? మూడు పర్నేసులు ఉన్నాయి. మూడిట్లో అప్పుడు ఎన్ని నడుస్తున్నాయండి? కేవలం ఒక్కటే.
చిన్న సైడ్.
ఇప్పుడు మేనేజ్మెంట్ దగ్గరికి వెళ్తే చెప్తా ఉంది, ఆ ఒక్క పర్నేస్ నడుస్తా ఉంది, నాకు వీళ్ళందరూ ఎక్కువ. మనం కూడా ఆలోచించవచ్చు కమ్రే, ఎప్పుడైనా సరే మూడు పర్నేసులు ఉన్నప్పుడు జనాల్ని ఒక పర్నేస్తోనే జీతాలు ఇచ్చేటువంటి పని సాధ్యమైద్దా? అక్కడ ఉత్పత్తి తగ్గిపోద్దా లేదా? మరి పర్నేస్ నడపాల్సిన బాధ్యత ఎవరిది? మేనేజ్మెంట్ది. మేనేజ్మెంట్ని కాంట్రాక్టర్ని నడిపేది ఎవరు? ప్రభుత్వం కమ్రేడ్. మరి ఆ ప్రభుత్వం అంటే ఎవరు? ప్రభుత్వం అంటే ఎవరండి? ప్రభుత్వం అంటే మన నెత్తిన పెట్టుకున్న వాళ్ళని ఓట్లేసి రాబోయే ఐదేళ్ళు నువ్వే పరిపాలన చేయ్యా, నా జీవితం అంతా ఇంతే, నా రోజు ఓటేసాం. వాళ్ళు ఓటేసిన దాకా మనల్ని ఆహా ఓహో అన్నారు కమ్రేడ్. చివరికండి ఇంట్లో కూర్చున్నటువంటి ముసలి వాళ్ళకి గతంలో ప్రభుత్వం పెన్షన్ ఎంత ఇచ్చింది కమ్రేడ్? మూడు వేలు ఇచ్చిందండి. ఇప్పుడు ప్రభుత్వం ఎంత ఇచ్చింది? నాలుగు వేలు అంట. ఎందుకు చూడండి, మీలో కాదు, నేను చాలా చోట్ల ఇదే మాట చెప్తా ఉంటే వాళ్ళందరూ చెప్పారు, సార్ బయట తిండి రేట్లు పెరిగినాయి కదండి, మరి పెరిగినాయి ఎలా తిని బతకాలి సార్, అందుకని పెంచాడు అన్నారు. ఇప్పుడు మన సోదరుడు చెప్పాడు, అలాగే మీలో కూడా చాలా మంది చెప్పారు, మరి అధికారం కావాలి కదండి, ఓట్లు కావాలండి. అంటే మనం ఓట్లేసే వాళ్ళం కాదా? అంటే మన ఓట్లు అవసరం లేదా? అంటే ముసలాళ్ళకి వృద్ధులు వాళ్ళ మీద ఉన్నటువంటి ఆ జాలి దయ ఈ కాంట్రాక్ట్ కార్మికులు లేకపోతే నీ సంగతి తేలుస్తామని చెప్పి ఆ యొక్క ప్రభుత్వానికి కానీ యాజమాన్యానికి కానీ హెచ్చరిక చేయాలా లేదా? అంటే వాళ్ళ ఓట్లయితేనేమో విలువ, అంటే మన ఓట్లకి విలువ లేదనేది అర్థమవుతుంది కమ్రేడ్. అందుకని శైలిలో పన్నెండు వందల రూపాయలు పెరిగింది, నా జీతాలు తక్కువ ఉందయ్యా, నా కార్యక్రమాన్ని నువ్వు నా తాలూకా బతుకునే నువ్వు ఖచ్చితంగా నిలబెట్టు అని చెప్పాను. అక్కడ మార్చి నుంచి చెల్లిస్తా ఉన్నారు. మేనేజ్మెంట్ చెబుతుంది ఇప్పుడు ఉన్నదానికే జీతాలకు డబ్బులు లేవు, కొత్తది ఎక్కడ పెంచుతాను అని.
కామ్రేడ్ చూడండి, చాలా విషయాలు చెప్పాల్సి ఉన్న సమయాభావం, అలాగే మనకు ఉన్నటువంటిది పరిమితిగా నేను చెప్తున్నాను. కాబట్టి జీతాలు సాధించుకోవటం మన హక్కు, పెంచుకోవటం మాట మనం సాధించుకోవాలి రాబోయే కాలంలో. అందుకని దానికోసం మనం పోరాడితే ఉన్న జీతమైనా నిలబడి ఈ జీతమైనా సక్రమంగా వస్తుంది. ఇది మన మైండ్లో ఉండి ఈ కార్యక్రమాలన్నీ రూపకల్పన చేశాం. ఇది మంచిదా కదా? ఉద్యోగ భద్రత కోసం మనం పోరాడితే ఇరవై ఆరు రోజులు పని లేదు, రోజు విడిచి రోజు పని చేయండి అన్నారు. రోజు విడిచి రోజు పని చేస్తే మనకి పదమూడు రోజులు పదిహేను రోజులు ఉద్యోగం అవుతుంది. మరి అది రెండు వందల నలభై రోజుల్లో వస్తుందా రాదా అని అడిగాం. మేనేజ్మెంట్ దగ్గర మాట లేదు. ఆగస్టు ఇరవై మూడో తారీఖు నుంచి అమలు చేయాలన్నారు. ఈ రోజు సెప్టెంబర్ పదమూడు వచ్చింది, ఎక్కడా కూడా రోజు విడిచి రోజు రమ్మనపోవట్లేదు. ఇవాళ అలా అంటున్నారంటే కారణం మన పోరాటం విజయవంతమైనట్టే. అందుకనే వాళ్ళు ఆ విధంగా బయటికి చెప్పలేకపోతున్నారు కమ్యూనిటీ. మరి ఇప్పటికే కనుక అమలైతే మనం పది రోజులు ఇప్పటికే కోల్పోయేవాళ్ళమా లేదా? ఇందాక మేడం చెప్తున్నారు ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతా ఉందని. అంటే పది రోజుల జీతం అంటే ఎనిమిది వేల రూపాయలు మిగిలిందా లేదా? ఈ మాత్రం పోరాటాలు చేస్తే ఎనిమిది వేలు మిగిలిందంటే నీ సంగతి తేలుస్తావంటే మనం మన ఉద్యోగ భద్రత, మన ప్లాంట్ని తప్పకుండా కాపాడుకోగలుగుతామని ఆ విశ్వాసం కొద్దీ ప్రతి మహిళా సోదరికి మనం ఈ విషయాలన్నీ చెప్పాలి. ఆవిడ కుటుంబాన్ని, సమాజాన్ని ముందుకు నడిపిస్తా ఉంది. అదే విధంగా ఆవిడకి అర్థమైతే పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తుంది. మనం బతికిచ్చే ప్లాంట్ని కాపాడుకుంటాం, మన జీతాలు, ఉద్యోగ భద్రత భవిష్యత్తులో పెంచుకుంటామని ఆ విశ్వాసం కొద్దే మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడ మనం సమావేశపరిచింది. ఈ సమావేశానికి మీరు పెద్ద ఎత్తున కదిలొచ్చారు. చేయాల్సింది కార్యాచరణ ఉంది కమ్రేడ్. అందుకని ఖచ్చితంగా సిఐటియు నాయకత్వంలో మహిళలందరినీ పోగు చేసి మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా, యాజమాన్యానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా మనకు రావాల్సినటువంటి అన్ని అంశాలు, హక్కులు సాధించే వరకు పోరాడతామని తెలియజేస్తూ ఈ ప్లాంట్ తాలూకా ఉత్పత్తికి కావలసినటువంటి రా మెటీరియల్, మరి ఈ ప్లాంట్ కనుక ఈ విధంగా నడిస్తే మన భవిష్యత్తు ఉంటుందా అండి? ఉంటుందా? మరి ప్లాంట్ ఎలా ఉంటే ఉండే ఉండే నాకేంటి సంబంధం అని ఎవరైనా అనుకున్నారనుకో, అది మోసపోయినట్టే కాదు. ప్లాంట్ కమ్రేడ్ మంచి మాట చెప్పింది. మనం మన బతుకు పోరాటం పదిహేను వేల కోసం, పర్మనెంట్ ఉద్యోగికి లక్ష యాభై వేలు జీతం, మనకు పని చెప్పే అధికారికి లేకపోతే జిఎం వాళ్ళకి మూడు లక్షల రూపాయలు, అధికారులకు బంగ్లాలు, ఇవన్నీ ఉన్నాయంటే ప్లాంట్ ఉండబట్టేనా కాదా? మరి ఈ ప్లాంట్ కోసం మనమే ఇంత బాధ్యతగా ఉన్నామంటే వాళ్ళు మరింత బాధ్యతగా ఉండాలా లేదా?
ఉండాలి. కానీ ఆ విధంగా ఉంటల్లా అందరూ చేతులు ఎత్తేసే పని ఉంది. చేతులు ఎత్తేస్తే కుదరదు. మా ప్లాంట్ను మేము రక్షించుకుంటాం, మా తాలూకా జీతాలు సాధించుకుంటాం, ఖచ్చితంగా నీ సంగతి తేలుస్తామని చెప్పి ఇక్కడ యాజమాన్యానికి ప్రభుత్వానికి మహిళలు పెద్ద ఎత్తున కదిలి రావటం ద్వారా హెచ్చరిక చేయాలి. ఇందాక చాలా విషయాలు చెప్పారు కామ్రేడ్. ఈ రోజున మూడు కార్యక్రమాలు మీ ముందు ప్రపోజల్ పెడుతున్నాను. రేపే పదిహేనో తారీఖు ఆదివారం పాత గాజువాక జంక్షన్ లో తొమ్మిది నుంచి ఒంటి గంట దాకా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. ఎందుకో తెలుసా అండి, మన రాజకీయ పోరాటం కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో వేద్దామా, మరి ఎవరిని జైల్లో వేద్దామని ప్రభుత్వం చూస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారేమో ఆయన మీద విపరీతమైన ఆరోపణలు చేస్తున్నారు. అరే స్టీల్ ప్లాంట్ నువ్వు ఉన్నప్పుడు ఎలాగో ఏమీ చేయలేకపోయావయ్యా, ఇప్పుడు ఉన్న వాళ్ళు చేయలేదంటే ఇన్ని వేలాది మంది బతుకుతున్నారు, దీని సంగతి తేలుస్తామని ఆయన కానీ గుడివాడ అమర్నాథ్ గారు కానీ మనకు మద్దతు ఇస్తే ఉద్యమం స్వరూపం మారిందా లేదా? అలా రావాలని చెప్పి రేపు పాత గాజువాకలో పెట్టాం. మరి అన్ని పార్టీలు కదిలేస్తే మన ప్లాంట్ బాగుపడిందా లేదా? అందుకని ఎవరో ఒకళ్ళు ఒత్తి వెలిగించాలి కమ్రేడ్. ఆ యొక్క దీనికి మనం ఆజ్యం పోసాం. మరి ఈ కార్యక్రమాన్ని మనం జయప్రదం చేద్దామా? మీరు వీలున్న వాళ్ళు ఖచ్చితంగా కొంత సమయం అయినా అక్కడ గడపాలి. ఇంకో కార్యక్రమం చెబుతున్నా, మళ్ళీ వచ్చే ఆదివారం ఇరవై రెండో తారీఖు మొత్తం అన్ని కాలనీల్లో కూడా మనం ఎందుకు చెప్తున్నానంటే కమ్రేడ్, మనం ఎంతసేపటికి మన జీతాలు ప్లాంట్ కోసం మనలో మనం చెప్పుకుంటున్నాం. ప్లాంట్ లోపలే ఈ ఉద్యమం అంతా నడుస్తూ ఉంది, బయట ఉన్న వాళ్ళకి ఎవరికి తెలియట్లా, అవునా కదా? బయట తెలియాలంటే ఎందుకో చెప్తున్నాను తెలుసా? ఇప్పుడు అన్నిటికంటే అధికమైన లాభదాయకమైన వ్యాపారం ఏమైనా ఉందంటే అది మంచినీళ్ళ వ్యాపారం. మంచినీళ్ళు అమ్ముతున్నారు కమ్రేడ్. అందరం కూడా ఇరవై లీటర్ల క్యాను పదిహేను రూపాయలకి ఇరవై రూపాయలకి కొనుక్కున్నాం, అవునా కదా? ఆ మంచినీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయంటే మన కేబీఆర్ నుంచి గాజువాక ప్రాంతం అంతా వస్తున్నాయి. ఇప్పుడు ఈ ప్లాంట్ ఎవరికైనా అమ్మేశారనుకోండి, ఆ మంచినీళ్ళు వదులుతారా? మరి అప్పుడు ఆ మంచినీళ్ళు ఇప్పుడు తాగినట్టు కాకుండా ఇంకా ఖరీదు అవుతాయా లేవా? అప్పుడు తాగటానికి కూడా ఏ విధమైన అవకాశం లేదు. అరే నేను కట్టే పన్నులకి నాకు కనీసం తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేవా అని అడగాల్సినటువంటి ఈ కాలంలో కనీసం ఈ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంది కాబట్టి ఈ గాజువాక ప్రాంతం మొత్తానికి కూడా ఈ స్టీల్ ప్లాంట్ మంచినీటి సౌకర్యం కల్పిస్తా ఉంది. ఇప్పుడు మనకు మన కోసమే కదా అది. ఇదే కాదు కమ్రేడ్, ఇంకా చూడండి, ఇక్కడ మిల్లులో తయారవుతా ఉంటాయి మన ఇంటికి కట్టుకునే రాడ్లు. ఆ రాడ్లు తయారవుతాయా లేదా? ఆ రాడ్లు ఇప్పుడు ఆగిపోయినాయి. ఆగిపోతే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు ఆ రాడ్డుని గతంలో ఎంత కమ్మేవాళ్ళు అంటే స్టీల్ ప్లాంట్ రాడ్డు అరవై వేలు అయితే నేను యాభై ఎనిమిది వేలు అమ్ముతాను అంటాడు. ఎంతండి అయింది?
యాభై ఎనిమిది వేలు, రెండు వేలు మనకంటే తక్కువ. ఇప్పుడు స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి లేదు, రాడ్లు అవ్వట్లేదు. ఇప్పుడు వాడి రేట్ ఎంత ఉండాలి? యాభై ఎనిమిదే ఉండాలా లేదా? కానీ డెబ్బై వేలు అంటాడు. ఎంతండి? డెబ్బై వేలు అంట. అంటే లాకులో అమ్ముతాడంట. అంటే రేపు నుంచి మనం ఇల్లు కట్టుకోవడానికి అవుద్దా అండి? అంటే స్టీల్ ప్లాంట్ ఉంటే ఈ సమాజం మొత్తానికి ఉపయోగమా కాదా? ఉపయోగం కమ్రేడ్. ఈ విషయాలు అక్కడ ఉన్న వాళ్ళకి తెలియట్లా. అందుకని స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగంలో ఉంటేనే, ఇది నడిస్తేనే మన అందరి జీవితానికి గ్యారంటీ ఉంటుందని బయట ఉన్న ప్రజానీకానికి కూడా తెలియటానికి రేపు ఇరవై రెండో తారీఖున అన్ని కాలనీల్లో కూడా ధర్నా చేయాలని చెప్పి మనం నిర్ణయం చేశాం. అలాగే ఇరవై తొమ్మిదో తారీఖున కమ్రేడ్ మన తాలూకా ఇందాక చెప్పారు, ఈఎస్ఐ లేదు, బోనస్ కోల్పోయాం, స్కిల్డ్ కార్మికుల తాలూకా పరిస్థితి చాలా భయంకరంగా ఉంది. వాళ్ళకి ఆ యొక్క బోనస్ కానీ ఆ సీలింగ్ ఎత్తేయాలంటే ఖచ్చితంగా మోడీ గారు మీరు కార్మికుల ఎడల ఖచ్చితంగా ఐదు సంవత్సరాలకు ఒకసారి జీతం పెంచే జీవో ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలైనా పెంచలేదు, మీరు పెంచాలి అని చెప్పి మనం అడగాలి. సీలింగ్ తీసేయమని చెప్పి బోనస్ మీద ఈఎస్ఐ మీద పోరాడాలి. దీనికి రూపకల్పన చేశారు. పాతగా మన మన తాలూకా ఆర్చి దగ్గర కూర్మన్పాలెం నుంచి టౌన్ దాకా మహాపాదయాత్ర కింద నడిచి మన కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పి మనం ప్రదర్శన చేయాలని చేద్దామా వద్దా? వస్తుంటే నాకు సరైనటువంటి సంతృప్తిగా ఉంది. ఆ కార్యక్రమాలు కూడా విజయవంతం అవుతామని ఆశపడుతూ మీకు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను కమ్రేడ్.
మన మహిళల తరపున ధన్యవాదాలు. అలాగే మనం ఇప్పుడు ప్రతి జోన్లు అంటే ఎస్ఎంఎస్ అంతా ఒకటిగా మహిళా కమిటీలు వేయాలి, మిల్స్ ఒక కమిటీ వేయాలి, ఎస్ఎంఎస్ టూ ఒక కమిటీ వేయాలి, అలాగే ఆర్ఎంహెచ్బి సెంటర్ ప్లాంట్ అలా ప్రతి ఏరియాలో కూడా మహిళా కమిటీలు వేసుకోవాలి, నలుగురితో ఐదుగురితో.
మీరు వినండి తల్లి, వెళ్ళిపోదాం పైకి.
ఎందుకంటే ఇలా అందరినీ కూర్చోబెట్టి మనం చెప్పలేం కాబట్టి ఐదు సైట్లు ఆరు సైట్లలో ఉంటా ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కలిపి ఒక కమిటీ వేసుకుంటే ఆ కమిటీని ఒకసారి మీటింగ్ వేసుకుంటే ఆ కమిటీ వెళ్ళి ఆ జోన్లో చెప్పడానికి ఈజీగా ఉంటుంది. ఈ విధంగా కమిటీలు అనేవి జోన్లో ఏర్పాటు అనేది చెయ్యాలి. భవిష్యత్తులో పోరాటాలకి మీరందరూ ముందు వస్తారనేసి కోరుకుంటూ ఇప్పుడు మన జనరల్ సెక్రటరీ రమణ గారు మాట్లాడుతారు.
అమ్మ, ఓవరా గారు చెప్పిన మాటలో మీకు కొంచెం అర్థం చేసుకోవాలండి. ఇప్పుడు బయటి కార్యక్రమాన్ని చేయమన్నాం, నాలుగు నెలలు జీతాలు లేదంటే మన ఎమ్మెల్యేకి తెలియాలి వద్దా? మన ప్రతిపక్ష ఎమ్మెల్యే తెలియాలి వద్దా? ఎందుకంటే మేము ఇంత బాధలు పడుతున్నాం జీతాలు లేక, మీకు ఓట్లు వేసుకుని మమ్మల్ని అడగండి ఒక కార్యక్రమాన్ని బయట చేయమంటున్నారు. అయితే ఇప్పుడు కోరంపల్లి ఆర్చిన అక్కడికి ర్యాలీగా పాదయాత్రగా అన్నాం. మనకేంటి తెలుసు, గిరి ప్రదక్షిణ తెలుసు, పాదయాత్ర తెలియదు. కానీ గిరి ప్రదక్షిణ అనేది సంవత్సరాల దేవుడికి పుణ్యం వస్తుందో, మన పుణ్యమతో తెలియదు కానీ ఈ యొక్క పాదయాత్ర చేస్తే మన హక్కులు మన సమస్యలు మొత్తం అందరికీ తెలుస్తుంది. కాబట్టి దయచేసి ఇక్కడి నుంచి స్టీల్ ప్లాంట్లో కాంట్రాక్ట్ కార్మికులు అంటే మామూలు కాదు, ఎంప్లాయీల తర్వాత ఎంప్లాయీలు. మనం మనం మినీ ఎంప్లాయీలమే మనం అంటాం కదా, మినీ ఎంప్లాయీలని. మనం మినీ ఎంప్లాయీలు. ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసిన వాళ్ళు కూడా పదిహేను వేలు జీతం అవ్వట్లేదు. కానీ మన కాంట్రాక్ట్ మారిపోవడం వల్ల మనం ఉంటున్నాం అంటే మనం ఒక ఎర్ర జెండా సిఐటి వల్ల, మనం పిలిచిన కార్యక్రమానికి మీరు ఐక్యంగా పోరాడడం వల్ల. కాబట్టి దీన్ని రేపు మనం ఎవరైతే ఓట్లు వేసామో, మేము నాలుగు నెలలు జీతాలు లేవు, మేము చాలా ఇబ్బంది పడుతున్నాం, టెండర్ అయిపోయి పిలవట్లేదు, ఇలా పిఎఫ్లు ఈఎస్ఎల్ కట్టట్లేదు, దీని మీద ప్రభుత్వంగా మీరే చేయాలి, దీన్ని చేస్తారా లేదని మన బయట కార్యక్రమం చేస్తే గ్యారంటీకి గెలిచిన వాళ్ళు అసెంబ్లీలో మాట్లాడి సమస్య పరిష్కారం చేస్తారు. మన ఈ నాలుగు గోడల మధ్య పడితే ఇప్పుడు మన ఆఫీసర్లు చెప్పినట్టు నా చేతిలో లేదు, నా చేతిలో లేదు, నీ చేతిలో లేదు, నా చేతిలో లేదు, కానీ ఎవరి చేతిలో ఉంది? మనం ఓట్లు వేసిన నాయకుల చేతిలో ఉంది. అది చేయాలంటే రేపాటి మన దగ్గర ముఖం మీద ఓటడికి రావాలంటే మనం చేయవలసిందే. కాబట్టి దీని మీద మనం ఇచ్చిన పిలుపు వరకు బయట మీ రాజకీయ నాయకులు చెప్తారు, మీరు మీటింగ్లకు వెళ్ళకండి, ధర్నాకి వెళ్ళకండి, ప్లాంట్లో చూసుకోండి. మరి ప్లాంట్లో చూసుకుంటే ప్లాంట్లో ఏమంటున్నారు? ఈ కోలు పోవడం, ఈఎస్ఎఫ్ పోవడం, ఫైనల్ పోవడం, కనీసం జీతాలు రాకపోవడం రాజకీయం అంటున్నారు. మరి మనం ఎక్కడికి వెళ్ళాలి? కాబట్టి మన ఏరియాలో కూడా మనం చేస్తూ చేయాలి. ఏదేదైనా చెప్పిన ఇరవై నాలుగు గంటల్లో శుక్రవారం నాడు మధ్యాహ్నం అనుకున్నాం మేడం, మేమును శుక్రవారం అనుకున్నాం, ఈరోజు సాయంత్రం శనివారం నాలుగు గంటలకు అన్నాను. అనుకుంటే ఆయనకి అనుకున్నట్టు మీ మహిళలందరూ కూడా ఒకరొకరు చెప్పుకొని ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి కార్మికుల ఉద్యమానికి ఊపిరించేందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబో రోజుల్లో మన మేడం గారు చెప్పినట్టు మీ మీ డిపార్ట్మెంట్లో ఐక్యత కోసం నెలకు మీటింగ్ ఏర్పాటు చేయండి. మనం ఎందుకంటే మీరు ఆసామాసం కాదు, అప్పుడు సత్యవతి గారు అయ్యమ్మలోను తొంభై ఐదులో నేను ఒక వర్కర్ని అక్కడ, నాకేం తెలియదు అంతనా విన్నాను, పక్కనుండి ఆలకించి చూసి అంతే. కాంట్రాక్ట్ కార్మికుడు అనేది మగోడితో ఆడమనిషి కూడా సమానంగా పనిచేస్తుంది, ఆడు సేవ చేస్తుండో ఈఎంఐ సేవ చేస్తుంది. కాబట్టి మగోడితో సమానంగా వేతనం వాళ్ళని పోరాడేది మొట్టమొదటిసారి సిఐటియు. కాబట్టి సిఐటికి ఇప్పుడు కో కార్మికుడికి ఎంత అయితే మహిళకు కూడా అంతే జీతం వస్తుందంటే అది సిఐటి పోరాటం వల్లే. కాబట్టి ఇప్పటికైనా మనం ఏం చేద్దంటే మన పోరాటాలు మాత్రం ఎప్పుడు కూడా వీక్ అవ్వకూడదు. మన పోరాటంలో మనం ఇంకా మనం సాధించుకోవాల్సి ఉన్నాయి. ఏదైనా రెండు వేల ఒక వంద తీర్థం ఎలా పరిగెట్టామో ఈరోజు ఉదాహరణ చెప్పాలనుకుంటే పని పోతే మనంతా మనం ఆత్మహత్య చేసుకున్నట్టే, మనం మనకి మెడ కూరచోడు ఉన్నట్టే. పని పోతే మనం ఏడు చేస్తాం, ఇంక ఊరితోడు వేసుకోండి, అవసరమైతే ఊరితోడు ఎక్కడ వేసుకుందాం తప్ప మన పిరికి వేసుకోవద్దు. మన పోరాడాల్సిన బాధ్యత మన అందరి పైన ఉన్నది ఈ సమూహంగా తెలియజేస్తూ ముగిస్తున్న మిత్రులు.
మిత్రులారా, ఈ పోరాటానికి మీరు అందరూ సన్నిహితం కావాలి. మనకి పోరాటం లేకుండా ఏది రాలేదని మన మైండ్ లో ఉండాలి.
ముగించే కృష్ణ మాట్లాడు.
కాంట్రాక్ట్ మారినా కార్మికుడు మారకూడదు. పోరాటం ద్వారా వచ్చింది డిఏ, పోరాటం ద్వారా వచ్చింది ఈఎస్ఐ, పోరాటం ద్వారా వచ్చింది ఫుల్ అండ్ ఫైనల్ పోరాటం ద్వారా వచ్చింది.
ధన్యవాదాలు ఇచ్చారు పోనీ.
మహిళల్ని తీసేస్తాం చీరలతో అంటే ప్యాంట్ షర్ట్ వేసుకొని పనిచేస్తాం అనేది పోరాటం ద్వారా వచ్చింది. కాబట్టి ఇవన్నీ పోరాటంతో వచ్చాయి. కాబట్టి భవిష్యత్తులో మన పోరాటంతో స్టీల్ ప్లాంట్ ని సాధించుకుంటాము, మన జీతాలు సాధించుకుంటాము, బయోమెట్రిక్ లేకుండా చేసుకుంటాము. వీటిలన్నిటికీ కూడా మీరు అందరూ పోరాటానికి సిద్ధం కావాలని రేపు పంతొమ్మిదో తారీఖున పెద్ద ఎత్తున అందరూ రెండున్నర కల్లా తరలి రావాలని కోరుకుంటూ ఇప్పుడు మన యూనియన్ సెక్రటరీ సభ్యులు ఎన్ కృష్ణ గారు మాట్లాడి ముగిస్తారు.
అతి కష్టం మీద మూడు రోజుల ముందు అనుకున్నాం మహిళలందరినీ ఒక గ్యాదరింగ్ చేసి మీటింగ్ ఏర్పాటు చేయాలని. రెండు రోజుల క్రితమే అనుకుంటే చాలామంది వచ్చారు, చాలా సంతోషం. అలాగే డిపార్ట్మెంట్ బాధ్యత డిపార్ట్మెంట్ల వారీగా మీటింగ్లు వేస్తాం. ప్రతి కార్యక్రమం కూడా మహిళలందరూ స్పందించాలి. ఎందుకంటే ప్లాంట్ని కాపాడే బాధ్యత కూడా మహిళల మీద ఎక్కువగా ఉంది. కాబట్టి మరి ఉద్యోగ భద్రత ఇవన్నీ ఉండాలంటే ప్రతి పౌరులు ఎలాగైతే కార్మికులు పోరాడుతున్నా మహిళా కార్మికులు కూడా పోరాటంలో కూడా ముందు ఉండాలని, ప్రతి కార్యక్రమంలో కూడా మహిళలు పాల్గొవాలని, ఉత్తేజంగా మీరందరూ కృషి చేయాలని మీ అందరికి వచ్చినందుకు నేను సిఐటి యూనియన్ తరఫున మీ అందరికీ ధన్యవాదాలు సార్.
వర్ధిల్లాలి శ్రామిక మహిళల ఐక్యత! జిందాబాద్ సిఐటియు!
పంతొమ్మిదో తేదీ నుంచి కార్యక్రమం జయప్రదం చేయాలి. పంతొమ్మిదో తేదీ జరిగిన కార్యక్రమం జయప్రదం చేయాలి. కార్యక్రమం జయప్రదం చేయాలి.